జగన్ గారు మీరు బాధపడకండి మేము వస్తున్నాం ఎన్ని ఎన్నికల రంగంలోకి అడుగు పెడుతున్నాం మేము మౌనంగా ఉన్నామని చెప్పి ఏం ఆలోచించట్లేదు అనుకోకండి వస్తాం ఎన్నికల రంగంలోకి వస్తున్నాం ప్రతిరోజు సభ పెడతాం మిమ్మల్ని ఎండగడతాం మాటకి మాట కాదు బాకిస్తాం మాటలతోటి మాటలు కత్తుల్లా వస్తాయి మీకు ఇబ్బంది పెడతాయి భయపడకండి మీరేమి మీరు లక్షల మంది సభలు పెట్టుకోండి స్కూల్ పిల్లలకి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రద్దు చేసి మరి మీరు సభలు నడుపుకోండి అన్నిటికీ బదులు చెల్లించాల్సిన సమయం వస్తుంది ప్రతిదీ నేను చాలా అత్యంత అరుదుగా నిర్ణయించుకోను ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు చావో రేవోలో పెట్టి నిర్ణయం తీసుకుంటాను రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టేటప్పుడు ఈరోజు ఉంటే ఉంటాం పోతే పోతాం కానీ ఒక సత్యాన్ని ఆవిష్కరింపజేసి చచ్చిపోవాలని నిర్ణయించుకున్నాను అలాగే పార్టీ పెట్టాను అలాగే పార్టీని నడుపుతున్నాం పార్టీకి నిధులు కాదు కావాల్సింది పార్టీకి కావాల్సింది మనందరినీ కలిపే ఒక భావం మనందరం పూసలం మనందరం ఆ భావంతో కట్టబడ్డ పూసలం మనందరం భావం పోయినప్పుడు పూసలు నెగిరిపోతాయి ఎంత బలమైన దండ అవ్వాలంటే జనసేన అది తెంపలేనిది అవ్వాలి సో భావం మనం కట్టుబడి అందుకనే మనకి ఏడు సూత్రాల దారంతోటి మనందరం కట్టుబడి ఉన్నాం ఈ రోజున అదే ఏడు సూత్రాల ఈ దండకి ఇంకొక మణిహారమైన బాలసౌరి గారు వచ్చి చెప్పు వచ్చారు ఇంకొక మాణిక్యం మేమందరం కలిసి ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం పనిచేస్తాం రాష్ట్ర భవిష్యత్తు కోసం పనిచేస్తాం నేను ఎప్పుడు కూడా వచ్చే ఎన్నికల గురించి ఎప్పుడు మాట్లాడడం వచ్చే తరాల కోసం ఆలోచిస్తాం ఒక రాజకీయ నాయకుడు వచ్చే ఎన్నికల కోసం ఆలోచిస్తాడు ఒక రాజనీతిజ్ఞుడు వచ్చే తరం కోసం ఆలోచిస్తాను ఎప్పుడు చిన్నప్పుడు చదువుకున్న పాఠం అది ప్రభావం అయ్యి ఎప్పుడు మాట్లాడితే ఒక తరం కోసం ఆలోచించే వాళ్ళం తప్ప ఒక ఎన్నికల కోసం ఆలోచించట్లేదు మొట్టమొదటిసారిగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎప్పుడు కూడా నేను తగ్గే మాట్లాడాను